అమ్మా నాన్న రమ్మంటున్నారు కదా వెళ్దాం అని చెప్పి అక్షయ అవనిని అడుగుతూ ఉంటుంది. వద్దమ్మా, మనం అక్కడికి వెళ్ళినా కూడా మనకి అవమానమే జరుగుతుంది అని చెప్పి అవని అంటుంది. అదేంటి అవని అలా అంటున్నావు? ఆ ఇంటి నుంచి వచ్చేటప్పుడు ఏం చెప్పావో మర్చిపోయావా? నా భర్త స్వతహాగా చాలా మంచివాడు, పరిస్థితులకు అనుగుణంగా అలా మాట్లాడుతున్నాడు అన్నావు. ఈరోజు నీ భర్తే వచ్చి తనంతట తాను నిన్ను తీసుకెళ్తా అంటుంటే వెళ్ళనంటావేంటి అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అక్క నేను ఏ తప్పు చేయలేదు, నేను ఆ ఇంటికి వెళ్తే ఖచ్చితంగా నాకు అవమానమే జరుగుతుంది, నన్ను ఎలా అవమానించి పంపించారో మర్చిపోయావా అక్క అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నేను ఇప్పుడు వెళ్ళినా కూడా అదే అవమానం నాకు అక్కడ జరుగుతుందక్క. నన్ను ఎవరైతే అవమానించారో నా తప్పు లేదని తెలుసుకొని అత్త మామ తిరిగి వచ్చి నన్ను గౌరవంగా ఇంటికి తీసుకెళ్తేనే నేను వెళ్తాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అత్త సంగతి నీకెందుకు అవని, నీ భర్తే నిన్ను రమ్మంటున్నాడు, అలాంటప్పుడు నువ్వు వెళ్ళాలి అవని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అక్క ప్లీజ్ అక్క నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. లేదు అవని, నువ్వు నీ భర్తతో కలిసి అత్తారింటికి వెళ్తున్నావు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. బర్త్డే పార్టీకి వచ్చిన గెస్టులంతా కూడా అవునమ్మా అవని, భార్యాభర్తల మధ్య వంద సమస్యలు ఉంటాయి, వాటన్నిటినీ పరిష్కారం చేసుకొని భర్తతో కలిసి ఉంటేనే ఆడదానికి గౌరవం, కానీ భర్తకు దూరంగా ఉంటే గౌరవం కాదమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు. అవని నేను వెళ్ళి నీ లగేజ్ సర్దుకొని వస్తాను, నువ్వు శ్రీకర్తో కలిసి వెళ్దు గాని అని చెప్పి సుజాత అంటుంది. వద్దక్క అని చెప్పి అవని అంటుంది. అవని మాటను వినిపించుకోకుండా సుజాత లోపలికి వెళ్తుంది. ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా టీవీ పెట్టుకొని అవని అక్షయ చచ్చినట్టు హెడ్లైన్స్లో కనిపిస్తుందని చెప్పి ఆ వికాస్ గడు చెప్పాడు. ఇంకా టీవీలో రావట్లేదేంటి? ఈ పాటికే నాకు ఇష్టమైన ఐదు జీ తెలుగు సీరియల్స్ కవర్ అయిపోయాయి. ముందు ఆ వికాస్ గడికి ఫోన్ చేసి బాంబు పేలిందో లేదో కనుక్కో బంగారం అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక నిహారిక వికాస్ ఫోన్కి ఫోన్ చేస్తుంది. వికాస్ విక్కీ ఇద్దరూ కలిసి బాంబు పేలటంతో నొప్పితో విలవిల్లాడిపోతూ ఉంటారు. ఏయ్ ఎవరో ఫోన్ చేస్తున్నారు, ఎవరో చూడు అని చెప్పి విక్కీ వికాస్కి చెప్తూ ఉంటాడు. వికాస్ ఫోన్ చూసి నిహారిక ఫోన్ చేస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తున్నట్టున్నారు, లిఫ్ట్ చేసి చెప్పు, వాళ్ళు కూడా ఇక్కడ ఉండుంటే బాగుండేది అని చెప్పి విక్కీ అంటాడు. ఇక వికాస్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. నిహారిక అని చెప్పి వికాస్ అంటూ ఉంటే అవని అక్షయ చచ్చినట్టు టీవీలో కనిపిస్తున్నాను, ఉదయం నుంచి టీవీ పెట్టుకొని కూర్చున్నాము, ఎక్కడా కూడా కనిపించట్లేదు, ఇంతకీ బాంబు పేలిందా లేదా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. పేలింది అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. అవని అక్షయ చచ్చారా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. బాంబు పేలింది వాళ్ళింటి దగ్గర కాదు మా దగ్గర అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. అదెలా జరిగింది అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. ఏమో తెలీదు, నేనైతే బాంబు ఉన్న కేక్ బాక్స్నే సుజాత ఇంటికి డెలివరీ చేశాను, కానీ ఆ కేక్ బాక్స్ మా ఇంట్లో ఎలా పేలిందో అర్థం కావట్లేదు అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. నువ్వు ఏదో ప్రొఫెషనల్ బాంబు పేల్చేవాళ్లాగా తెగ బిల్డప్ ఇచ్చావు, నీ బిల్డప్ నువ్వును, నీ పైన నా ఆశలు పెట్టుకొని ఎంతగానో ఎదురు చూసాం, ఫోన్ పెట్టే ఛీ చిరాకు వస్తుంది అని చెప్పి కృష్ణబాబు కోపంగా వికాస్కి చెప్తూ ఉంటాడు. సరే నిహారిక, మేం కూడా హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవాలి, ఉంటాను అని చెప్పి వికాస్ ఫోన్ కట్ చేస్తాడు. మన ప్లాన్ ఏ ఫెయిల్ అయిపోయింది, చ ఆ అవని అక్షయను ఏం చేయలేకపోతున్నా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. డిఎన్ఏ రిపోర్ట్లో కూడా ఖచ్చితంగా వాళ్ళకి పాజిటివ్గా వచ్చి ఉంటుంది. ఇప్పుడు అవని అక్షయను అమ్మ తిరిగి ఈ ఇంటికి తీసుకువస్తుంది. అసలు అక్కడ ఏం జరుగుతుందో వెళ్ళి చూద్దామా బంగారం అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. వద్దు, వెయిట్ చేద్దాం అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సుజాత లగేజ్ సర్దుకొని బయటికి వచ్చి అవని నీ భర్తతో కలిసి వెళ్దు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అవును అవని రా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. నేను అక్కడికి వచ్చినా నాకు అవమానమే జరుగుతుంది అని చెప్పి అవని అంటుంది. ఇక అప్పుడే వేదవతి వస్తుంది. అమ్మా నాన్న వచ్చారా? రావటం ఆలస్యమైంది, మీరు వస్తారో రారో అని చెప్పి ఆల్రెడీ అక్షయ కేక్ కట్ చేసింది. అక్షయ నానమ్మ తాతయ్య కాళ్లకు నమస్కారం చేసుకో, వాళ్ళు నిన్ను ఆశీర్వదిస్తారు. సుజాత వదిన వెళ్ళి అక్షంతలు తీసుకురా అని చెప్పి శ్రీకర్ అంటాడు. సుజాత అక్షంతలు తీసుకురాగానే అక్షయ్ వెళ్ళి వేదవతి ప్రసాదరావు కాళ్ళ మీద పడుతుంది. నానమ్మ మనకి మనకి ఎన్ని గొడవలున్నా కూడా మీకు నేనంటే ఇష్టమని నాకు అర్థమైంది, నన్ను ఆశీర్వదించండి నానమ్మ అని అక్షయ్ అడుగుతూ ఉంటే వేదవతి అక్షంతల ప్లేట్ని విసిరి కొడుతుంది. ఏమొచ్చింది నీకు? పిల్ల ఆశీర్వాదం కావాలని కాళ్ళ మీద పడితే అలా అక్షంతలు విసిరి కొట్టావు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. వేదవతి గారు అందరికీ ఆచార సాంప్రదాయాల గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటారు, మీరు ఇలా ప్రవర్తించడం మంచిది కాదండి అని చెప్పి ఇంటికి వచ్చిన గెస్ట్లంతా కూడా అంటూ ఉంటారు. మా కుటుంబ విషయాల గురించి మీకు అవసరమా? మర్యాదగా మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు సుజాత ఆగండి, ఈవిడ గారి భాగవతం ఏంటో అందరి ఇళ్లలో తెలియాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. మన పర్సనల్ విషయాలు వాళ్ళు తెలుసుకొని ఏం చేస్తారమ్మా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఏంటి సుజాత, నేను చేసిన దానికి నీకు ఇంత కోపం వస్తే మరి మీ చెల్లెలు చేసిన దానికి నాకెంత కోపం రావాలి? అక్షయ నా మనవరాలు కాదా అవునా అని చెప్పి నేను టెస్ట్ చేయించాను. టెస్ట్ రిపోర్ట్లు వచ్చాయి. టెస్ట్ రిపోర్ట్లో అక్షయ నా మనవరాలు కాదని వచ్చింది అని చెప్పి వేదవతి అందరి ముందు చెప్తూ ఉంటుంది. దాంతో అవని ఒక్కసారి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఈ అక్షయ నా మనవరాలు కాదు, నా కొడుక్కి పుట్టలేదు, నా రక్త సంబంధం కాదు, ఈ అక్షయ అక్రమ సంబంధానికి పుట్టిన బిడ్డ అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఏయ్ వేదవతి అని చెప్పి సుజాత కోపంగా అరుస్తుంది. ఏయ్ నా పైన అరవటం కాదు, రిపోర్టు నీ చెల్లెల్నే చూసుకోమను అని చెప్పి వేదవతి కోపంగా డిఎన్ఏ రిపోర్ట్ని అవని మొహం మీద విసిరి కొడుతుంది. డిఎన్ఏ రిపోర్ట్ కింద పడుతుంది. అవని రిపోర్ట్ని తీసుకొని చెక్ చేసి షాక్లో ఉంటుంది. ఇక అవని దగ్గర నుంచి సుజాత తీసుకుంటుంది. డిఎన్ఏ రిపోర్ట్ చూసి సుజాత పేపర్ పేపర్ని కింద వదిలేస్తుంది. ఇక శ్రీకర్ ఆ పేపర్ని తీసుకొని చూసి ఇదేంటి డిఎన్ఏ రిపోర్ట్లో ఇలా వచ్చింది అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్నను అడుగుతూ ఉంటాడు. ఏది నిజమైతే అదే డిఎన్ఏ రిపోర్ట్లో వస్తుంది. నీ భార్యపై నీకు ఇంకా నమ్మకం ఉందేమో, ఆ నమ్మకాన్ని పోగొట్టుకో శ్రీకర్. ఈ అవని నిన్ను మోసం చేసింది, నమ్మక ద్రోహం చేసింది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఏ సుజాత, డిఎన్ఏ రిపోర్టు వచ్చిన తరువాత నీ చెల్లెలు ఏ తప్పు చేయలేదని తెలిస్తే కనుక నువ్వు మా అంతులు తేలుస్తా అన్నావు కదా, ఇప్పుడు డిఎన్ఏ రిపోర్ట్లో నీ చెల్లెలు తప్పు చేసినట్టు వచ్చింది. నీ చెల్లెల్ని ఏం చేస్తావో చేసుకో, చంపేస్తావా నరికేస్తావా, నా కళ్ళతో నేను చూడాలనుకుంటున్నాను అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఏయ్ అవని, నువ్వు మోసం చేశావే, నా కొడుక్కి అన్యాయం చేశావే, నువ్వు అసలు ఆడదానివేనానే? పవిత్రమైన ఆడదానిలా నా నట్టింట్లో తిరిగావు కదవే ఇన్ని రోజులు నువ్వు.
నిన్ను చంపేస్తాను అని చెప్పి వేదవతి అవనిపై చెయ్యెత్తుతుంది. ఇక అవని వేదవతి చేతిని గట్టిగా పట్టుకుంటుంది. తప్పు చేసి ఇంకా నువ్వు నన్ను ఎదిరిస్తున్నావా అని చెప్పి వేదవతి అవనిని అడుగుతూ ఉంటుంది. ఎదిరిస్తాను, నువ్వు ఈ పేపర్ని నమ్మితే నేను నా మనసాక్షిని నమ్ముతాను, నువ్వు చెప్పుడు మాటలు నమ్మితే నేను నా ఆత్మ గౌరవాన్ని నమ్ముతాను. నువ్వు ఈ పేపర్లో ఉన్నది నిజమని నమ్ముతున్నావు, కానీ నేను ఇది అబద్ధం అంటున్నాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నీ ఇందులో ఏదో తప్పు ఉంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఏంటే ఇంకొక దారి వెతుక్కుంటున్నావా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. దారులు వెతుక్కోవాల్సిన అవసరం నాకు లేదు, నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఛీ, నిన్ను నా కళ్ళెదురుగా పెట్టుకొని నీతో మాట్లాడటానికి నాకు అసహ్యంగా ఉంది అని చెప్పి వేదవతి అంటుంది. నిన్ను కూడా చూడటానికి నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పి అవని అంటుంది. అమ్మా, ఈ రిపోర్ట్ అవని చెప్పిన విధంగా ఏదో తప్పుందమ్మా, మళ్ళొకసారి క్రాస్ చెక్ చేసుకుంటే బాగుంటుందమ్మా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఒరే శ్రీకర్, ఇంకా దీన్ని నమ్ముతున్నావా? దీని గురించి ఆలోచిస్తున్నావా? చిచి, ఇంకా ఎలా నమ్మబుద్ధవుతుందిరా దీన్ని? నేను పది ఊర్లకు న్యాయం చెప్పేదాన్ని, ఈ విషయం ఎవరికైనా తెలిస్తే నా కుటుంబ పరువు పోతుందిరా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. నానమ్మ, అమ్మ గురించి అలా మాట్లాడకండి, అమ్మ ఏ తప్పు చేయలేదు అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఏయ్, అలా పిలవకు, నీకు మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి వేదవతి కోపంగా చెప్తూ ఉంటుంది. అమ్మా అది కాదమ్మా, చెప్పేది వినమ్మా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. నువ్వు చెప్పేది నేను వినేది ఏం లేదు, ఇక నువ్వు ఈ విషయం గురించి ఏమైనా మాట్లాడదలుచుకుంటే నేను చచ్చినంత ఒట్టే, నాతో పాటు రారా అని చెప్పి వేదవతి శ్రీకర్ని తీసుకొని కోపంగా లాక్కొని వెళ్తూ ఉంటుంది. అమ్మా నేను చాలా మాట్లాడాలమ్మా, ఆగమ్మా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. దాని గురించే నువ్వు మాట్లాడాలనుకుంటే నేను వినను శ్రీకర్ అని చెప్పి వేదవతి అంటుంది. వేద ఆవుని ఇప్పటికీ కూడా తప్పు చేయలేదంటుంది, క్రాస్ చెక్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఇక మీరు ఎవరు ఈ విషయం గురించి మాట్లాడటానికి వీల్లేదు, మన ఇంట్లో అవని చాప్టర్ క్లోజ్ అయిపోయింది అని చెప్పి వేదవతి ప్రసాదరావుని శ్రీకర్ని లాక్కొని వెళ్తూ ఉంటే సుజాత వేదవతి ప్రసాదరావులకు వెళ్ళి అడ్డుగా నుంచొని ఆగండి అత్త అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏయ్, నేను నీ ఇంట్లోకి రావట్లేదే, నాకు అడ్డు పట్టడానికి నీ ఇంట్లో నుంచి బయటకు వెళ్తున్నాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అత్త అది కాదత్త, ఇప్పుడు మాకు అమ్మవైనా అత్తవైనా నువ్వే ఉన్న పెద్ద దిక్కువి, నా చెల్లెలు ఎప్పటికీ కూడా తప్పు చెయ్యదత్తా. మేమిద్దరం ఒంటరిగా గడిపిన రోజుల్లో కూడా తినటానికి తిండి లేనప్పుడు మంచినీళ్ళు తాగి బతికాము, పస్తులున్నాము, అంతేకాని ఎప్పుడూ కూడా ఆత్మాభిమానాన్ని ఆత్మగౌరవాన్ని అమ్ముకోవాలని చూడలేదత్తా. ప్లీజ్ అత్త, నీకు చేతులెత్తి నమస్కారం చేస్తాను, నా చెల్లెలకి అన్యాయం చెయ్యక అత్త, ఒక కాగితాన్ని పట్టుకొని నా చెల్లెల జీవితాన్ని నాశనం చెయ్యొద్దత్తా అని చెప్పి సుజాత ఏడుస్తూ ఉంటుంది. అత్త, నేను ఎప్పుడు మీ ఇంటికి వచ్చినా కూడా పోట్లాటకు వచ్చేదాన్ని, కానీ నేను ఏ రోజు కూడా ఎవరి కాళ్ళు పట్టుకోలేదు. ఆత్మాభిమానంతో ఆత్మగౌరవంతో బతికాము. ఈరోజు నీ కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతున్నాను, కాగితాన్ని ఆధారం చేసుకొని నా చెల్లెల జీవితాన్ని నాశనం చెయ్యొద్దత్తా అని చెప్పి సుజాత ఏడుస్తూ ఉంటుంది. అవని సుజాత దగ్గరకు వచ్చి మనిద్దరం ఏ తప్పు చేయలేదా అక్క, అలాంటప్పుడు ఆవిడ కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు. రాముడు కాళ్ళు పట్టుకొని అహల్య మనిషిగా మారినట్టు ఈవిడ కాళ్ళు పట్టుకోవడం వల్ల మనకి ఎలాంటి ఉపయోగం ఉండదు. ఈవిడ ఒక బండరాయి, మనం ఎంత ఏడ్చినా కూడా ఆ బండరాయిలో నుంచి కనీసం నీళ్ళనేవి రావక్క. చివరికి వసుదేవుడు అంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడంట. కానీ ఈవిడ కాళ్ళు పట్టుకోవడం వల్ల మనకేమొస్తుందక్క? ఏమీ రాదు. ఈవిడ ఒక మూర్ఖపు మనిషి. ఈవిడ దగ్గర ఉందల్లా పది ఊర్లకు ఆవిడే పెద్ద అన్న అహంకారం అని చెప్పి అవని సుజాతతో చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.